Jai Bajrang bike mechanic workshop, main road, Mambapur, Peddemul mandal, Vikarabad district. Proprietor G Prasad, number nine zero five two zero one two zero four one.
దేశ స్వాతంత్రం కోసం మన గత బీసీ తరాలు పోరాడుతూ ఎన్నో త్యాగాలు చేసిన పార్లమెంటులో నేడు మన వాటా లేదు. మన జీవిత కాలంలోనే మన తెలంగాణ రాష్ట్రం కోసం ఎన్ని త్యాగాలు పోరాటాలు చేసినా అసెంబ్లీలో మన వాటా లేదు. పోనీ మన బిడ్డలకు విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాలలో చూసిన అడుగడుగునా అడ్డంకులే. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తెచ్చి విద్యా, ఉద్యోగ రంగాలలో బీసీ రిజర్వేషన్లను నిర్వీర్యం చేశారు. మండల్ అమలును అడ్డుకోవడానికి బ్రాహ్మణ కులాలు పార్టీలకు అతీతంగా చేయాల్సిందంతా చేశాయి. తప్పనిసరి పరిస్థితి వచ్చేసరికి ఏ ఉద్యమం జరగకున్నా రాత్రికి రాత్రి బిల్లు రూపొందించి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చిన మండల్ వల్ల వచ్చిన ఇరవై ఏడు శాతం బీసీ రిజర్వేషన్లను నిర్వీర్యం చేశారు. కాంగ్రెస్ పాలన కాలంలో మహిళా బిల్లులో బీసీ మహిళా కోటను డిమాండ్ చేయగా కాంగ్రెస్ ప్రభుత్వం వాపసు తీసుకున్న మహిళా బిల్లు నేడు ఎటువంటి ఉద్యమం లేకుండానే బీసీ ప్రధాని నాయకత్వంలోనే పార్లమెంటు ప్రత్యేక సమావేశాలు పెట్టి పాస్ చేయించుకున్నాయి బ్రాహ్మణ పాలక వర్గాలు. బీసీ మహిళలకు అన్యాయం చేయడం మాత్రమే కాదు, ఇది మొత్తంగా బీసీ సమాజానికి తీరని అన్యాయం తలపెడుతున్నారు. ఎస్సీ ఎస్టీలకు ఉన్నట్టు రాజ్యాంగబద్ధంగా బీసీలకు రిజర్వేషన్లు లేకపోవడం వల్ల అరవై శాతం ఉన్న బీసీలు చట్టసభలలో పదిహేను శాతంకే పరిమితం అవుతుంది. ఇక మిగతా రంగాలలో ఇదే పరిస్థితి కొనసాగుతుంది. సుప్రీంకోర్టు విధించిన యాభై శాతం రిజర్వేషన్ సీలింగ్ కూడా బీసీలను అణచివేస్తుంది. యాభై శాతం సీలింగ్ వల్ల జరుగుతున్నది ఏమిటంటే ఎస్సీ ఎస్టీల జనాభా పెరుగుదలతో బీసీ రిజర్వేషన్లు తగ్గించబడతాయి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా వారికి ఇవ్వబడిన హక్కు కనుక. ఒకవేళ ఎస్సీ ఎస్టీ జనాభా పెరిగి యాభై శాతానికి చేరుకుంటే అప్పుడు సుప్రీంకోర్టు విధించిన సీలింగ్ వల్ల బీసీ రిజర్వేషన్లు సున్నాకు చేరుకుంటాయి. మన తెలంగాణ వరకే చూస్తే స్థానిక సంస్థల్లో ముప్పై మూడు శాతం ఉన్న బీసీ రిజర్వేషన్లు ఇరవై రెండు శాతంకు చేరుకున్నాయి. విద్యా ఉద్యోగ రంగాలలో ఇదే క్రమం కొనసాగుతుంది. ఇక ముస్లింలు వారిలో ఏర్పడ్డ అభద్రత భావం వల్ల వారికి వారు ఓట్లేసుకొని వారి ప్రాతినిధ్యాన్ని కొంతమేరకైనా నిలబెట్టుకుంటున్నారు. వారిలో ఐక్యతను చూసి సోయి తెచ్చుకోవాల్సిన మన బీసీలు బీసీలకు ఓటేసుకొని గెలిపించుకోవడం వదిలేసి హిందువులం బంధువులం అన్న పార్టీల మాయలో కూరుకపోతున్నారు. ప్రధానంగా హిందువులం బంధువులం అంటున్న బ్రాహ్మణ కులాల మాయలో పడి హిందూ బీసీలే నష్టపోతున్నారు.
ఈ దేశంలో ఉన్న అన్ని అగ్రకుల పార్టీలు బీసీలను ఉద్ధరించినట్టే నటిస్తాయి, నమ్మిస్తాయి. ఒక పార్టీ బీసీని పీఎం చేశానంటది, ఇంకొకరు కులగణన చేస్తామంటారు, పడిపోయిన పార్టీ పూలే విగ్రహం పెడతామంటారు. చట్టసభలలో జనాభా దామాషా బీసీ వాటపై కిమ్మనరు. పాలనంటే అగ్రకులాలే చేయగలిగేదిగా అయ్యింది. నిజానికి నేడు బీసీ కులాలుగా ఉన్న కులాలు దేశ చరిత్రలో పాలక కులాలుగా ఉన్న కాలం ఉంది. గొల్లకొండ నిర్మించిన గొల్లరాజులు, ముద్దిరాజులు, గౌడ కుమ్మరి రాజ్యాలు ఏలిన చరిత్రలున్నాయి. రాజుల కాలంలోనే పాలకులుగా ఉన్న బీసీలకు నేటి ప్రజాస్వామ్యంలో కనీస భాగస్వామ్యం లేకపోవడం ఒక విషాదకర పరిణామం. రాజ్యాంగం రూపొందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోరుకున్న గణతంత్రం చట్టసభలలో బీసీల వాటతోనే నెరవేరుతుంది. పూలే అంబేద్కర్ ఆలోచన విధానంలో తెలంగాణ వీరపుత్రుడు మారోజు వీరన్న మేమెంత మాకంత వాట కోసం కుల ప్రజాస్వామిక ఉద్యమాలను నిర్మించి మనకు ఒక దిశను చూపించాడు. సుప్రీంకోర్టు సీలింగును ఎత్తివేయించాలని, దానికోసం పోరాటాలు ఉండాలని ఆలోచించాడు, ఆచరణలో పెట్టాడు. పాలకుల కుట్రలకు మా కన్నుగప్పి వీరన్నను బలి తీసుకున్నాయి. వీరన్నను బలి తీసుకున్న పాలకులు మేమెంతమంది మాకంత వాటా పోరాటాన్ని తాత్కాలికంగా మాత్రమే అణిచివేయగలదు. కానీ నేడు మరింత పదను తేలి మారోజు వీరన్న మాట చట్టసభలలో బీసీ వాటా అని నినదిస్తూ గద్దరన్న స్ఫూర్తితో ఏర్పడిన హిందూ బీసీ మహాసభ ఉద్యమ నిర్మాణ బాధ్యత తీసుకుంటుంది. హిందూ బీసీ స్వాతంత్ర ఉద్యమాన్ని నిర్మిస్తుంది. మారోజు వీరన్న అడుగుల్లో అడుగై తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న అనుభవాలను మదింపు చేసుకొని అత్యున్నత పోరాట రూపాలను అనుసరిస్తూ దేశవ్యాప్తంగా బీసీ మహా ఉద్యమాన్ని నిర్మించాల్సిన బాధ్యత మన తరం మీదనే ఉంది. ఈ ఉద్యమంలో బహుజనవాదులు, ప్రజాస్వామికవాదులు, విప్లవకారులు, విప్లవవాదులు క్రియాశీల మద్దతు తెలపాలని హిందూ బీసీ మహాసభ పిలుపునిస్తున్నది. ఇట్లు బత్తుల సిద్ధేశ్వర్, హిందూ బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు. కాబట్టి హిందూ బంధువులారా, చట్టసభలలో బీసీల వాటా సాధనకై ఫిబ్రవరి పద్దెనిమిది నుండి మార్చి పదకొండు వరకు పండుగొల్ల సాయన్న మిరుగోనిపల్లి నుండి సర్వాయి పాపన్న ఖిలాషాపూర్ వరకు జరుగు బీసీ మహాపాదయాత్రను విజయవంతం చేయాలని కోరుతున్నాం. ఇట్లు హిందూ బీసీ మహాసభ బత్తుల సిద్ధేశ్వర్ రాష్ట్ర అధ్యక్షులు. కార్యక్రమంలో పర్వత సతీష్ కుమార్, దుబ్బకోటి ఆంజనేయులు, బత్తుల రామ్ నర్సయ్య, చింతలగారి వెంకటస్వామి, పంతుల మల్లయ్య, కొంగర నరహరి, కె విజయ్ కుమార్, ఆది సంజీవ తదితరులు పాల్గొన్నారు.
హిందూ బీసీ మహాసభ, హిందూ బీసీ మహాసభ, హిందూ బీసీ మహాసభ, జై బీసీ! చట్టసభలలో బీసీల వాటా, చట్టసభలలో బీసీల వాటా సాధిస్తాం, చట్టసభలలో బీసీల వాటా, చట్టసభలలో బీసీల వాటా.